భారత communist party Maoist Andhra Odisha border special zonal committee. ప్రియమైన ప్రజలారా, సిపిఐ మావోయిస్ట్ ఏఓబిలో పనిచేసి విప్లవ ద్రోహిగా మారిన బంటి రాధా నీల్సోకు మరణశిక్ష విధించిన సంఘటనపై మా పార్టీ 2 సార్లు పత్రికా ప్రకటన విడుదల చేసింది. దీనిపై గత 15 రోజులుగా మీడియాలో ప్రజలలో విస్తృతమైన చర్చ జరిగింది. అందులోని సరైన అభిప్రాయాలను గౌరవిస్తున్నాం. పార్టీపై కొన్ని మీడియా ఐడ్రీమ్ సంస్థలు వాస్తవాలను పక్కదారి పట్టిస్తూ దాడి చేస్తూ దానికి వంతవాడే కొందరు విప్లవ ద్రోహులను ఇంటర్వ్యూ చేస్తూ వచ్చారు. అందులో నీల్సో విప్లవ ద్రోహి అని ఆధారాలు ఏమున్నాయనే ప్రధాన అంశం చేసి ఐడ్రీమ్ మురళీధర్ చర్చను ముందుకు తెచ్చాడు. దీనిపై మరోసారి నీల్సో ద్రోహిగా మారిన క్రమం, అందులో తన తమ్ముడి పాత్రపై తానే నీల్సో స్వయంగా మాట్లాడిన ఆడియోను తప్పనిసరి పరిస్థితిలో విడుదల చేయాల్సి వస్తుంది. మొత్తం రికార్డును విడుదల చేయడం ద్వారా శత్రువు రహస్య పథకాన్ని బహిర్గతపరిచినట్లవుతుంది కనుక వాటిని విడుదల చేయడం లేదు. వాస్తవాలను తెలుసుకోవడానికి మురళీధర్ సిద్ధంగా ఉంటే ఆహ్వానిస్తున్నామని గణేష్ తన లేఖలో పేర్కొన్నారు. రాజ్యం చేతిలో హత్యగా వించబడుతున్న దళితులు, ఆదివాసులు, పేదలు, ఉద్యమకారులు అమరత్వాల గురించి ఏనాడు ఇంటర్వ్యూలు చేయని మురళీధర్ ఉద్యమం నుండి దిగజారిన వారిని, విప్లవ ద్రోహులుగా మారిన వారిని మాత్రమే ఎంచుకొని ఇంటర్వ్యూ చేయడంలో ఈయన వైఖరిని గతంలోనే ప్రజలకు తెలియజేస్తూ మా పార్టీ పత్రికా ప్రకటన ఇచ్చింది. తాను ఇప్పటికైనా నిష్పక్షపాతంగా ఉంటూ ముఖ్యంగా ప్రజల పక్షం వహిస్తూ వాస్తవాలను తెలియజేసే జర్నలిజం విలువలను పాటించాలని కోరుతున్నామని గణేష్ తన లేఖలో పేర్కొన్నారు. గణేష్ కార్యదర్శి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.